హాయ్ అండి. ఈ వినాయక చవితికి కోవా కజ్జికాయలు చేయమని సోని అడిగింది. తన కోసం వీటిని కోవా కజ్జికాయలు అంటారు, కోవాతో చేసిన మోదకాలు అంటారు, కోవాతో చేసిన ఉండ్రాళ్ళని కూడా పిలవచ్చు. ఎందుకంటే రకరకాల షేపుల్లో మనం వీటిని తయారు చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ముందుగా కోవా రెడీ చేసుకోవడానికి మందపాటి గిన్నెని తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులో హాఫ్ కప్పు మిల్క్, హాఫ్ కంటే ఇంకా తక్కువ షుగరు, ఎందుకంటే మిల్క్ పౌడర్లో కూడా స్వీట్ ఉంటుంది కదా. ఫుల్ కప్పు మిల్క్ పౌడర్ తీసుకొని ఒక 5 నిమిషాల్లో కోవా రెడీ అయిపోతుంది, దగ్గరగా వచ్చేస్తుంది. తర్వాత స్టఫింగ్ కోసం పచ్చి కొబ్బరి అనమాట, కప్పున్నర తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను 1 కప్పు. అదంతా కొంచెం దగ్గరికి, అంటే బెల్లం కరిగేంత వరకు ఉంచేస్తే చాలు, మనకి రెడీ అయిపోతుంది. టేస్ట్ కోసం బాదం, జీడిపప్పు, పిస్తా కొంచెం దంచి వేసుకున్నాను. కోవాని అరచేతులు పలచగా ఒత్తుకుని మధ్యలో బెల్లం ఉండపెట్టి మోదకంలా చుట్టు.